కళ్లకు గంతలు కట్టేస్తారు, తిమ్మిని బమ్మిని చేస్తారు. ఈనాడు ఆంధ్రజ్యోతిలు అదే చేశాయి. ప్రజలకు నేతి బీరకాయను చూపించాయి. వైసీపీని జగన్ను ప్రజల్లో విలన్ను చేశాయి. బలమైన పచ్చ మీడియా ముందర వైసీపీ ప్రచారం సాక్షి లాంటి మీడియా బోసిపోయింది. గోబెల్స్ ఒక తప్పును 100 సార్లు చెబితే ఒప్పైపోయినట్టు ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతి, TV5 లాంటి పచ్చ మీడియాలు జగన్పై విష ప్రచారాన్ని చేసి నమ్మించేలా చేశాయి. ఇప్పటికీ అదే తంతు కనిపిస్తోంది. తాజాగా ఈనాడు ఆంధ్రజ్యోతి చంద్రబాబు సర్కార్ను కాపు కాస్తున్నాయి. అమరావతి కట్టడం సాధ్యం కాదని తెలిసి, నిధులు లేవని తెలిసినా ప్రజలను మోసం చేసేందుకు నడుం బిగించాయి. అమరావతి కష్టమని బాబంటున్నా ఈనాడు ఆంధ్రజ్యోతిలు మాత్రం అమరావతి వైభవం అంటూ స్టోరీలు అల్లేశాయి. కృష్ణానదిపై 4 ఐకానిక్ బ్రిడ్జీలను చంద్రబాబు నిర్మిస్తారంటూ ఆంధ్రజ్యోతి ఆర్కే ఆకాశానికెత్తేగా ఈనాడు ఏకంగా 6 ఐకానిక్ బ్రిడ్జీలు అంటూ అబద్ధమాడింది. చంద్రబాబు కడతాడో లేదో కానీ కనీసం రాతల్లో అయినా ఈ పచ్చ మీడియా కరెక్ట్ రాయకపోవడంతో చూస్తే ఇదంతా మరోసారి అమరావతి గ్రాఫిక్స్ పేరిట పచ్చ మీడియా చేస్తున్న విష ప్రచారమని ఇట్టే అర్థమవుతోంది.